ఆరాధించేదం, విముక్తినిచ్చే దేవుని ఆరాధించేదం, విడుదలనిచ్చే దేవుని ఆరాధించేదం, విముక్తినిచ్చే దేవుని ఆరాధించేదం, విమోచించు దేవుని ఆరాధించేదం, వరములిచ్చే దేవుని ఆరాధించేదం, విమోచించు దేవుని ఆరాధించేదం, వరములిచ్చే దేవుని ఆరాధించేదం, స్తుతించేదము, ఘనపరచేదం, సత్ప్రసాదనాథుని ఆరాధించేదం, స్తుతించేదము, ఘనపరచేదం, సత్ప్రసాదనాథుని ఆరాధించేదం.
నాదనందు ముఖ్యులుగా ప్రేమించబడుతున్న నా ప్రియాతి ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ పరిశుద్ధ సమయంలో, ఈ పవిత్ర వేళలో మనమంతా కూడా ఒక కుటుంబం లాగా, ఒక మందలాగా ఇక్కడ గుమికూడి ఉన్నాము. కాబట్టి యేసుక్రీస్తు చెప్పి ఉన్నాడు మత్తయి సువార్తలో, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో నేను అక్కడ ఉంటాను పలికిన యేసుక్రీస్తు అండి. మనమంతా కూడా ఒక ఒక మందలాగా, దేవుని బిడ్డల్లాగా మనమంతా కూడా ఇక్కడ ఉన్నాము. కాబట్టి కొద్దిసేపు మనమంతా మౌనంగా ఉండి మన వ్యక్తిగత జీవితం కోసం ఈరోజు ప్రార్థిద్దాం. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు అని ఈరోజు మనము కనుక్కోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొద్దిసేపు కళ్ళు మూసుకొని ఈ పవిత్ర వేళలో, ఈ పవిత్ర సమయంలో మనమంతా కూడా దేవాతి దేవుణ్ణి ఆరాధిద్దాం. మన కథోలిక విశ్వాసం ప్రకారం ప్రియబిడ్డ, ఎక్కడైతే పరిశుద్ధాత్మ దివ్య సప్రసాదం తెరవబడి ఉంటుందో అక్కడ త్రిత్వైక దేవుడు ఏం చేసి ఉంటారు. మన కథోలిక విశ్వాసం ప్రకారం ఎక్కడైతే పరిశుద్ధాత్మ దివ్య సప్రసాదం ఆరాధించబడుతుంటుందో, విశ్వసింపబడుతుంటుందో అక్కడ యేసుక్రీస్తు ఉంటాడు. కాబట్టి ఇక్కడ త్రిత్వైక దేవుడు ఏం చేసి ఉన్నారు ఈ ఆరాధన వేళలో? భూమాకాశం సృష్టి పరిపాలిస్తున్న సర్వశక్తి గల సర్వేశ్వరుడు, నన్ను నిన్ను సృష్టించి పరిపాలిస్తున్న యేసు క్రీస్తుడు, అదే విధంగా ఎంతో మంది అనారోగ్యం సైతం కూడా స్వస్థత పలికిన యేసు క్రీస్తుడు, అదే విధంగా ఎంతో మందిని చనిపోయిన వారిని సైతం కూడా సజీవంగా లేపిన యేసు క్రీస్తుడు, మన రక్షణార్థమై మన పాప పరిహార్థమై తన తండ్రి చిత్త ప్రకారం సిలువలో మరణాన్ని పొంది సజీవుడైన లేచిన యేసు క్రీస్తు, ఆ తండ్రి దేవుని మరి యేసు క్రీస్తుని ప్రేమగా ఈ లోకంలో ఎప్పుడు వారి సాక్ష్యంలా మనందరి విశ్వాసంలో నడిపిస్తున్న ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ త్రిత్వైక దేవుడు మన ముందు ఆత్మ రూపంలో ఏం చేసి ఉన్నారండి. అంటే ఇక్కడ కూడా త్రిత్వైక దేవుడు ఏం చేసి ఉన్నారు. కాబట్టి ఆ త్రిత్వైక దేవుణ్ణి ఆరాధించాలి, పొగడాలి, ఘనపరచాలి. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా కొద్దిసేపు కళ్ళు మూసుకొని నా కోసం కాదు, మీకోసమే, మీ కుటుంబం కోసం ప్రార్థించమని యేసుక్రీస్తు చెప్పి ఉన్నాడు. తాను కడరా రాత్రి చనిపోయే ముందు తన శిష్యులతో చెప్పి ఉన్నాడు, నా కోసం కాదు మీకోసము, మీ కుటుంబం కోసం ప్రార్థించమన్నాడు. అదేవిధంగా తాను ఈ తన శిష్యులకు చెప్పి ఉన్నాడు, నా కోసం మీరు ఒక గంట అయినా కూడా ప్రార్థించలేరా అని. ఈరోజు అదే యేసుక్రీస్తు చెప్తున్నాడు, నా కోసం కాదు మీకోసమే, మీ కుటుంబం కోసము కొద్దిసేపు కూడా ప్రార్థించలేరా ప్రియబిడ్డ అని చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు మనమంతా కూడా కొద్దిసేపు కళ్ళు మూసుకొని మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిద్దాం. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, మీ కష్టంలోనూ మీ నష్టంలోనూ ప్రతి ఒక్క విషయంలోనూ ఆ త్రిత్వైక దేవుడు ఏం చేసి ఉంటారని విశ్వసిద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనము ఈ విధంగా చెప్తుంది, యేసు కన్నులెత్తి గొప్ప జనసమూహాన్ని తన వద్దకు వచ్చుట చూచెను. వెంటనే ఫిలిప్పుతో అంటున్నాడు, వీరికి ఆహారం ఎక్కడి నుండి కొని తేవలెను అని. ప్రియబిడ్డ, ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఈ వాక్యాన్ని ఆలకించండి. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనము, యేసు క్రీస్తు కనులు ఎత్తి గొప్ప జన సమూహాన్ని చూడగానే ఫిలిప్పితో అంటున్నాడు, వీరికి ఆహారం ఎక్కడి నుండి కొని తేవలెను అని. ఇక్కడ యేసు క్రీస్తు చూపు ఎంతో శక్తివంతమైన ప్రియబిడ్డ. ఎందుకంటే యేసు ప్రభు ఎవరిని కూడా అడగలేదు. ప్రభు జన సమూహాన్ని చూడగానే వారిలోని అవసరాన్ని అర్థం చేసుకున్నాడు, వారి యొక్క ఆలోచన గ్రహించాడు, వారి యొక్క ఆలోచన గ్రహించాడు, వారి యొక్క అవసరాన్ని గ్రహించాడు. ప్రియబిడ్డ, ప్రియజనులారా, మన కన్నులను దేని వైపు ఉంచి ఆత్మ పరిశీలన చేసుకుందాం ఈ పవిత్ర వేళలో. ఈరోజు ఈ పరిశుద్ధ సమయంలో, ఈ ఆరాధన వేళలో యేసు ప్రభు తన కనులెత్తి నీ వైపు చూస్తున్నాడు.
మన ఆలోచనలు గ్రహిస్తున్నాడు, మన యొక్క ఆందోళన గ్రహిస్తున్నాడు, మన యొక్క అవసరాన్ని గ్రహిస్తున్నాడు ఈరోజు. కాబట్టి మనం ఏ విధంగా జీవిస్తున్నామో చూస్తున్నాడు. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనం ఏ విధంగా జీవిస్తున్నామో, మన మాట కానీ మన చూపు కానీ, ఇతరులు తిట్టి ఉండవచ్చు ఎన్నోసార్లు, చెడుగా మాట్లాడి ఉండవచ్చు ఎన్నోసార్లు, చెడు ఆలోచించి ఉండవచ్చు ఎన్నోసార్లు, చెడుని చూసి ఉండవచ్చు ఎన్నోసార్లు, చెడు కోరుకుని ఉండవచ్చు. అన్నిటిని కూడా ప్రభు ముందుకు తీసుకురా. ఇక చాలు సహోదరుడా, ఇక చాలు సహోదరి. ప్రభు చూస్తున్నాడు, ప్రభు గమనిస్తున్నాడు. ఇక పాపం వెంట పరిగెత్తింది చాలు, చెడుని కోరుకుంది చాలు, దాని వెంట నడిచింది చాలు, చెడుని అనుసరించింది చాలు అని. కాబట్టి ఇంకెంతకాలం ఆ పాపపు ఊబిలో జీవిస్తావు? ఇంకెంతకాలం దేవునికి దూరంగా ఉంటావు? ఇంకెంతకాలం నీ విరిగిన నలిగిన శరీరంతో ఆ పాపాన్ని మోస్తావు? కాబట్టి ఏ బలహీనత నిన్ను పాపం చేయడానికి కారణమవుతుందో, ఏ బలహీనత నిన్ను పాపానికి బానిస చేస్తున్నాయో వాటన్నిటిని తొలగించమని అడుగు. ఈరోజు ఆ బలహీనత ఎదుర్కొని గెలిచే శక్తిని ప్రసాదించమని ప్రార్థించు. నీ యొక్క సొంత మాటలతో ప్రార్థించు, నోరు తెరిచి ప్రార్థించు. దేవా, పరలోక తండ్రి, మహోన్నతుడా, నా సర్వేశ్వరుడా, వైభవ పిత, సింహాసనపై ఆసీనుడైన యేసు క్రీస్తువా, నేను నీ పాదాల చెంత నిల్చుని కూర్చొని ఉండగా నేను ప్రార్థిస్తున్నాను. నా పాపం క్షమించమని అడుగుతున్నాను. దేవా, ఈరోజు నీ వాక్యం విన్న ప్రతి ఒక్కసారి కూడా ఈ వాక్యానుసారం జీవించలేకపోతున్నాను యేసయ్యా. ఎన్నోసార్లు దేవాలయానికి వచ్చానయ్యా, ఎన్నోసార్లు వాక్యాన్ని విన్నాను. వచ్చిన ప్రతిసారి కూడా వాక్యానుసారం జీవించాలని, చెడు పనులు చేయకూడదని, చెడు మాటలు మాట్లాడకూడదని, చెడుగా ఆలోచించకూడదని ఎన్నోసార్లు నిర్ణయం తీసుకున్నానయ్యా. కానీ ఉండలేకపోతున్నాను. నిర్ణయం తీసుకున్న ప్రతి ఒక్కసారి కూడా ఏదో రకంగా వేరు వేరు బలహీనతల ద్వారా నేను మళ్ళీ ఆ పాపపు, ఆ తప్పులు ఊబిలో మునిగిపోతున్నాను. నేను మళ్ళీగా పాపిగా మారిపోతున్నాను. యేసు దేవా, నన్ను క్షమించండి. ఏ బలహీనత నన్ను చెడుగా ఆలోచింపచేస్తుందో, ఏ బలహీనత నన్ను చెడుగా మాటలను పలికిస్తుందో, ఏ బలహీనత నన్ను చెడు కార్యాలు చేయమని ప్రేరేపిస్తుందో, ఆ ప్రతి ఒక్క బలహీనత అధిగమించే శక్తి వరాన్ని నాకు ప్రసాదించండి దేవా.
ఈరోజు ఈ ఆరాధన వేళలో, ఈ సమయంలో నేను నీ ముందు నిల్చొని ఉండగా నన్ను ఒక నూతన సృష్టిగా చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. వాక్యం సెలవిస్తుంది, మనుషులు నూతనంగా జన్మించనే తప్ప దేవుని రాజ్యం చూడజాలరు అని. దేవా, నన్ను ఒక నూతన సృష్టిగా మార్చు. నీ యొక్క పరిశుద్ధాత్మ అగ్నిలో నాలోని చెడును, బలహీనతలను, పాపాలను, పాప మలినాలను దహింపచేయండి. ఆనాడు ఏ విధంగానైతే ఒక్కొక్క అపోస్తులపై అగ్ని జ్వాల యొక్క రూపంలో దిగి వచ్చిన యేసుక్రీస్తువా, ఈరోజు ఈ సమయంలో, ఈ ఆరాధన వేళలో మా మీద కూడా అదే అగ్ని జ్వాల యొక్క రూపంలో దిగి రమ్మని ప్రార్థిస్తుండగా మమ్మల్ని ఆశీర్వదించండి. మా బలహీనత అధిగమించే శక్తి వరప్రసాదాన్ని మాకు దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నీ కోసము, నీ కుటుంబం కోసం ప్రార్థించండి. యేసువా వందన, యేసువా వందన, యేసువా వందన, యేసువా ఆరాధన, యేసువా ఆరాధన.
యేసువా వందనం. యేసువా వందనం. యేసువా వందనం. యేసువా ఆరాధన. యేసువా ఆరాధన.
అందరు కూడా బాగున్నారా? అందరు బాగున్నారు కదా? బాగున్నారు మాత్రం చేతులు ఎత్తండి, బాగున్నారు మాత్రం చేతులు ఎత్తండి. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఒకనొకసారంట ఒకనొకసారంట తన తల్లి తన కొడుకుతో ఈ విధంగా చెప్తుందనమాట. తన తల్లి తన కొడుకుతో చెప్తుందనమాట, ఏరా నేను ఈ మధ్య విన్నాను, చూశాను, మన పక్కింట్లో ఉన్న ఒక అమ్మాయి నువ్వు ప్రేమిస్తున్నావంట, అది నిజమేనా అని అడుగుతుందనమాట తల్లి. ఏరా మన పక్కింట్లో ఉన్న అమ్మాయిని నువ్వు ప్రేమిస్తున్నావా, ఏంటి సంగతి అని అడిగిందనమాట. అప్పుడు తన కొడుకు చెప్పాడు, అవునుమా నేను చెప్పలేదు, మన విచారణ గురువులు చెప్పారు, అందుకు నేను ప్రేమిస్తున్నాను అని చెప్పాడనమాట. అరే మన విచారణ గురువులు ఎందుకు చెప్తారు పక్కింట్లో ఉన్న అమ్మాయి నువ్వు ప్రేమించమని? ఎందుకు చెప్తున్నారు చెప్పడే, ఏం చెప్పారా అని తన తల్లి తన కొడుకుతో అడిగితే తన కొడుకు ఈ విధంగా చెప్తున్నాడు అనమాట. అమ్మా నేను పోయినసారి గుడికి వెళ్ళినప్పుడు ఫాదర్ గారు ప్రసంగం ఈ విధంగా చెప్పారు, నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు మా, అందుకే మన పక్కింట్లో ఉన్న అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పుకొచ్చాడు అనమాట. కాబట్టి ప్రేమించడం అంటే పక్కింట్లోనో పొరుగింట్లోనో అబ్బాయినో అమ్మాయినో ప్రేమించమని చెప్పడం కాదు. ఎవరైతే అభాగ్యులను అంటే ఎవరైతే మనకన్నా తక్కువ వర్గం ఉన్న వారిని, అనాథలను, అనాథ పిల్లలను, పేదవారిని, వారిని ప్రేమించమని చెప్పేవారండి. నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. ఈరోజు మనము కొద్దిసేపు ధ్యానించుకుందాము, ఒక పది నిమిషాల పాటు ధ్యానించుకుందాము. దేవుని మీద, దేవుని ప్రేమించడం వల్ల కలుగు లాభాలు ఏంటి, దేవుని మీద ఆధారపడి జీవించడం వల్ల కలుగు లాభాలు ఏంటి అని కొద్దిసేపు మనం ఈరోజు ధ్యానించుకుందాము. ఎప్పుడైతే ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీవు దేవుని మీద ఆధారపడి జీవించడం వల్ల కలుగు లాభాలు ఎన్నో ఉన్నాయండి. దేవుని మీద ఆధారపడి జీవించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా బాగుపడతారు. దేవుని మీద ఆధారపడి జీవించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా దీవించబడతాడు. కాబట్టి కొద్దిసేపు ధ్యానించుకుందాం దేవుని మీద, దేవుని ప్రేమించడం వల్ల కలుగు లాభాలు ఏంటి అని. దేవుడు ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో దేవుడు వారిని రక్షిస్తాడండి. ఎప్పుడైతే నీవు దేవుని మీద ఆధారపడి జీవించి దేవునితో ప్రేమిస్తావో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తాడని ఈరోజు అభయమిస్తున్నాడు. కీర్తన గ్రంథము పద తొంభై ఒకటో అధ్యాయము నాలుగో పద్నాలుగో వచనం చదవండమ్మా. ఎప్పుడైతే నువ్వు దేవుని ప్రేమిస్తావో దేవుడు వారిని రక్షించును అని చెప్తున్నాడు. కీర్తన గ్రంథము తొంభై ఒకటి పద్నాలుగు.
నన్ను ప్రేమించు వారిని
నన్ను ప్రేమించువారు నేను రక్షించెదను, నా ప్రభావం అంగీకరించు వారిని నేను కాపాడేదను.
నేను రక్షించెదను. నా ప్రాభవము నేను కాపాడెదను.
ఎంత మంచి వాక్యం అంటే ఇది. ఎప్పుడైతే నువ్వు దేవుని మీద ఆధారపడి దేవుని మీద జీవిస్తావో దేవుడు ఈరోజు అభయమిస్తున్నాడు, మిమ్మల్ని నేను రక్షిస్తాను, నన్ను ప్రేమించు వారిని నేను రక్షించును అని ఇక్కడ చెప్తున్నాడు. నీవు ఎవరిని ప్రేమిస్తున్నావు? నీ కుటుంబ సభ్యులన, డబ్బున, బంగారాన్న, ఆస్తిన, దేన్ని ప్రేమిస్తున్నావు? ఇవన్నీ ఇచ్చే యేసు క్రీస్తుని ప్రేమిస్తున్నావా? లేకపోతే ఆయన సృష్టించిన బంగారాన్ని, డబ్బుని దాని మీద ఆధారపడి జీవిస్తున్నావా అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని ప్రేమిస్తావో దేవుడు వారిని ఆస్తికర్తలుగా చేస్తాడు అని చెప్తున్నాడు. ఫస్ట్ ఏందమ్మా? దేవుడు వారిని రక్షిస్తాడు. రెండోది వారిని ఆస్తికర్తలుగా చేస్తాడు. సామెతలు ఎనిమిది ఇరవై ఒకటి ఒకసారి చదవండి. సామెతలు ఎనిమిది ఇరవై ఒకటి.
నన్ను ప్రేమించు వారిని
నన్ను ప్రేమించు వారిని నేను సంపన్నులు చేయుదును, వారి కోశములను సంపదలతో నింపుదను.
నేను సంపన్నులను చేయుదును. వారి దోషములను సంపదలతో నింపుదును.
ఇక్కడ చాలా స్పష్టంగా ఉందండి. దేవుడు ఎవరినైతే ప్రేమిస్తారో వారిని ఆస్తికర్తలుగా చేస్తారు, సంపన్నులుగా చేస్తాడు. సామెతల గ్రంథము ఎనిమిది ఇరవై ఒకటి స్పష్టంగా చెప్తుందండి, నన్ను ప్రేమించు వారిని నేను సంపన్నులను చేయుదును, వారి కోశములనంట నిండుగా తిండుగా దీవించబడతాడు అని ఈరోజు స్పష్టంగా తెలియజేస్తుంది. ఉదాహరణకి దావీదు మహారాజు అండి. దావీదు మహారాజు దేవుని మీద ఆధారపడి జీవించకుండా, దేవుని మీద ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి జీవించకుండా ముందు ఒక సాధారణమైన గొర్రెల కాపరి, ఒక నార్మల్ వ్యక్తి, సాధారణమైన గొర్రెల కాపరి, ఎప్పుడు చూసినా కానీ ఆయన చేతిలో ఒక కర్ర, పాత వస్త్రములు, ఎక్కడంటే అక్కడ కూర్చుండేవాడు. కాకపోతే దేవుని ప్రేమించినప్పుడు, దేవుని మీద ఆధారపడి జీవించినప్పుడు ఎన్నో అద్భుతాలు జరిగాయన్నమాట దావీదు విషయంలో. ఒకప్పుడు గొర్రెల కాపరి, ఇప్పుడు దేవుని ప్రేమిస్తానే అతను ఒక రాజ్యానికి రాజు అయ్యాడు. ఒకప్పుడు దావీదు చేతిలో ఒక దండు కర్ర ఉండేది, ఇప్పుడు దావీదు చేతిలో అందరినీ శాసించే ఒక ఖడ్గం ఉందండి. ఇంతకు ముందు దావీదు మహారాజు చేతిలో ఒక పాత్ర పాత వస్త్రములు ధరించేవాడు అనమాట. పాత వస్త్రములు, పేదవాడు, దేవుని మీద ఆధారపడి జీవించలేదు, దేవుని ప్రేమించలేదు. ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమించి ఆరాధించి ఉన్నాడో అప్పుడు అతడు రాజవస్త్రములు ధరించే ధరిస్తూ ఉంటాడనమాట. ఒకప్పుడు గుట్టలంపటి ఎక్కడంటే అక్కడ కూర్చుండేవాడు అనమాట. ఒక్క ఒక నిర్ణయం ప్లేస్ అనేది ఉండదన్నమాట, ఒక స్థలం లేదు. కాకపోతే దేవుణ్ణి ప్రేమించినప్పుడు, దేవుని మీద ఆధారపడి జీవించినప్పుడు అతడు రాజసింహాసనపై ఒక అంతఃపురంలో జీవిస్తున్నాడండి. కాబట్టి మీరు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి జీవిస్తారో, దేవుణ్ణి ప్రేమిస్తారో, అప్పుడు నీకు దేవుడు నిండుగా మెండుగా ఆయన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు అని ఈరోజు స్పష్టంగా ఉంది. మూడో కోరిక ఏమిటంటే దేవుణ్ణి ప్రేమించే వారికి అన్నీను సమకూర్చును. రోమీయులు ఎనిమిది ఇరవై ఒకటి చదవటం ఒకసారి. దేవుణ్ణి ప్రేమించు వారికి అన్నీను సమకూర్చును అని ఈరోజు తెలియజేస్తుంది. రోమీయులు ఎనిమిది ఇరవై ఎనిమిది.
దేవుని ప్రేమించు వారికి
దేవుని ప్రేమించు వారికి అనగా
అనగా ఆయన ఉద్దేశానుసారం పిలువబడిన వారికి
ఆయన ఉద్దేశానుసారం పిలువబడిన వారికి అన్నీను మంచికే సమకూర్చును.
అన్నీ మంచిదే.
దేవుడు చేయనిది మనకు తెలియను అని చెప్తుంది అనమాట ఇక్కడ. ఎప్పుడైతే నీవు దేవుని ప్రేమిస్తావో దేవుడు అంటే నీకు అన్ని కూడా సమకూరుస్తాడు. మీరు బాధపడనక్కర్లేదు. దేవుడు మనల్ని సృష్టించిన దేవుడు అండి. ఎంతో మంది అనారోగ్యం సైతం కూడా ఆయన స్వస్థత పరిచిన దేవుడు. భూమాకాశాలు సృష్టించి పరిపాలిస్తున్న యేసుక్రీస్తు అండి. ఎంతో మంది అనారోగ్యం సైతం కూడా స్వస్థత పలికిన దేవుడు. చనిపోయిన వారిని సైతం కూడా సజీవంగా లేపిన యేసుక్రీస్తు అండి మన దేవుడు. కాబట్టి ఈరోజు నీవు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి జీవిస్తావో నిన్ను సంపన్నులు చేయుదును అని ఈరోజు చెప్తున్నాడు. సంపన్నులండి. మీరు దేవుని మీద ఎవరి మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడాలి. అదేవిధంగా నాలుగో దీవెనండి, ఎప్పుడైతే నీవు దేవుణ్ణి ప్రేమిస్తావో, దేవుని మీద ఆధారపడి జీవిస్తావో, దేవుడు అంటే అండి దేవుని ప్రేమించే వారికి జీవ కిరీటం లభించును. జీవ కిరీటం అంటే పరలోకానికి దారి చూపే మార్గం అండి జీవ కిరీటము. నీ ఎప్పుడైతే దేవుని ప్రేమిస్తావో జీవ కిరీటం లభిస్తుంది అని ఈరోజు తెలియజేస్తున్నాడు యేసుక్రీస్తుడు. కాబట్టి ఈరోజు మనము మనుషులను కాకుండా, డబ్బును కాకుండా, ఎవరిని బంగారాన్ని కాకుండా, ఆస్తులను కాకుండా, అన్నీ సృష్టించిన యేసుక్రీస్తు మీద ఆధారపడి జీవించాలని నేను ప్రార్థిస్తున్నాను. కాబట్టి మన ఆరాధన సమయం ముగించుకోబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక రెండు నిమిషాల పాటు కళ్ళు మూసుకొని మన కోసము, మన కుటుంబం కోసము ప్రార్థిద్దాం. ఈరోజు అందరి కళ్ళు మూసుకొని, అందరి కళ్ళు మూసుకొని మన చేతులను భక్తి విధంగా చాచి ఆ దేవాతి దేవుని కొద్దిసేపు ప్రార్థిద్దాం. పరిశుద్ధాత్మదేవా, పరలోక రాజా, ప్రియమైన తండ్రి, యేసు రాజా, పవిత్రాత్మదేవా, నా రక్షకుడా, మా అందరిపై దిగి రావయ్యా, మీ ఆత్మ వర్షాన్ని కురిపించాయా ఈరోజు. పరిశుద్ధాత్మదేవా, ఈ పవిత్రమైన సమయంలో, పరిశుద్ధమైన సమయంలో మేమంతా కూడా మమ్ము మేము అర్పించుకుంటున్నాము. మేము మీ మీద ఆధారపడి జీవించాలని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మా కుటుంబాన్ని అర్పించుకుంటున్నాము. మా గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీ పాదాలకు అర్పిస్తూ ప్రార్థిస్తున్నాము. మా విచారణ గురువును మా గురుకు ప్రార్థిస్తున్నాము. మా సిస్టర్స్ కోసం ప్రార్థిస్తున్నాము. ఈరోజు ఈ సమయంలో మమ్మల్ని కూడా మీ యొక్క పవిత్రాత్మ శక్తితో తాకండి దేవా. ఎవరెవరైతే అనారోగ్యంతో, అస్వస్థతతో ఉన్న వారికి ఆరోగ్యాన్ని, స్వస్థతను, కుటుంబ సమస్యతో సమస్యలతో కష్టపడుతున్న వారికి మీ యొక్క విడుదలను, చిన్న పిల్లలకు మీ యొక్క విజ్ఞానాన్ని, ఉజ్వల భవిష్యత్తును మా అందరిపై మీ యొక్క రక్షణ దయచేయండి దేవా. దేవా, ఆనాడు ఏ విధంగానైతే ఒక్కొక్క అపోస్తునిపై అగ్ని జ్వాల యొక్క రూపంలో దిగి వచ్చిన ఆత్మదేవా, ఈ సమయంలో మేము ప్రార్థించే మా అందరిపై అదే విధంగా అగ్ని జ్వాల యొక్క రూపంలో వేంచేయమని ప్రార్థిస్తున్నాము. మాలోని చెడుతనాన్ని, అపవిత్రతను, కామవాంఛను, శత్రుత్వాన్ని, కలహాలను, అసూయను, స్వార్థాన్ని, కక్షలను, వర్తకత్వాన్ని, త్రాగుబోతనాన్ని అన్నిటిని కూడా మీ పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో దహింపచేయమని ప్రార్థిస్తూ ఇవన్నీ మన నాథుడైన యేసుక్రీస్తు ద్వారా వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. శిరమును వంచుడి వినయము తోడ ఈ మహరంబున వరమాగిరికి శిరమును శిరమును వంజుడి వినయము తోడ నూతన ఆరాధన ప్రజలింప గుప్తము నీదు పాదము
ఆరాధన ఏదన్నా? ఏది?
పంచేంద్రియము గ్రహించగలుగు విశ్వాసమేగా దైవ రహస్యం.
ఇది లేదు ఇక్కడ.
శిరమును వంజుడు వినయము తోడ పరమ పిదామ పాలవ జయము జయము యేసునకు పరమ పవిత్ర స్పిరితు సాకు యుగ యుగములకు స్తుతి కలుగును. శిరమును వంజు వినయము తోడ ఈ మహయగు వరవాహినికి.
ఓ సర్వేశ్వర,
శిరమును వంజు వినయము తోడ నూతన ఆరాధన ప్రజలింప గుప్తము నీదు పాదము బంధం పంచేంద్రియము గ్రహించగలుగు విశ్వాసమేగా దైవ రహస్యం.
పరలోకం నుండి మీ ప్రజలకు దివ్యాహారం ఇచ్చితిరి. పరలోకం నుండి మీ ప్రజలకు దివ్యాహారం ఇచ్చితిరి.
ఇందులో మాధుర్యము నిండి ఉన్నవి.
ఓ సర్వేశ్వర, ఈ అద్భుత దైవ ద్రవ్యములను ద్వారా మీ పాటల జ్ఞాపక చిహ్నమును మా కోసుగా చిత్తగించితిరే. మీ దివ్య శరీర రక్తముల పరమ రహస్యమును మే భక్తి శ్రద్ధలతో పూజింపును. మే రక్షణ ఫలితమును మేము నిరంతరం చవిచూడును. యుగ యుగములు జీవించుచు పాలన చేయని వారా మాకు అనుగ్రహించండి.
ఆమేన్.
అది భుజుడే దేవుడే పోడు స్తుతింప మాధుర్యంగల పరిధామ స్తుతింప నిజదేవా మానవుడైన యేసు స్తుతింప అమరమైన పరిధామ స్తుతింప యేసువు యొక్క దివ్య హృదయం యేసునాథుని పవిత్ర రక్తం దేహము యొక్క పరిశుద్ధ దేవదేవ మనమును పెంచేయును యేసునాథుడు.
అన్నా చేసుకోండి. మాట్లాడు.
ఓదార్చువారే పవిత్రాత్మ దేవుని తల్లి మరియమాత స్తుతింప. దేవాలయ యొక్క పావనోద్భవ కన్య తల్లి పరినామ ఆదిలోక మోక్షయోగ మరియ భర్త యోసేపు అవధూత హిందులూత అక్షితులయందు దేవుడే పరముగా.